జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
చెప్పండి.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 2025 సంవత్సరంలో వృశ్చిక రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ 25 సంవత్సర ప్రేమ ఫలితాల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఉండాలి, ఈ సంవత్సరం వారీగా మనకు మార్చి 30వ తారీఖు ఉగాది ప్రారంభం అవడంతో శ్రీ విశ్వసనామ సంవత్సరం కూడా ఈ సంవత్సరంలో మనకి ఈ విశ్వసనామ సంవత్సరం ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం వారీగా ఏదైతే వృశ్చిక రాశి కలిగినటువంటి ప్రేమికులలో ఏ ఏ అంశాల పట్ల ఆపదలు కలిగే అంశంలో ఏ అంశాలలో ఇబ్బందులు కలుగుతాయి, ఏ ఏ విషయాలకు తగు దూరంగా ఉండాలి, ఎటువంటి సమస్యల మీద పడేటటువంటి ప్రమాదం ఉంది అనే దాన్ని పరిశోధన చేసి కొన్ని విషయాలని మీకు తెలియపరుస్తాను, కొన్ని జాగ్రత్తలను కూడా తెలియపరుస్తాను. వాటికి తగ్గట్టుగా చాలా జాగ్రత్తగా నడుచుకొని ఆ సమస్యలు తగ్గట్టుగా మెసులుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఎందుకంటే సమస్యల్లో పడిన తర్వాత మనం ఎంత బాధపడ్డా కొన్నిటికి ఉపయోగాలు ఉండవు. అందుకని బుడదలో పడ ముందుకే దాన్ని తెలుసుకొని జాగ్రత్తగా దాటుకొని అవతలకు వెళ్తే మనము సేపు నలుగురిలో నవ్వులు పాలయ్యే పరిస్థితి ఉండదు, లేనిపోయిన సమస్యలు ఉండవు. అలా కాకుండా సమస్యలో పడిన తర్వాత నలుగురిలో నవ్వించుకొని 10 మందిలో నవ్వులు పాలయ్యే పరిస్థితులు ఉండకూడదు. కాబట్టి దానికని ఈ 7 అంశాలని జాగ్రత్తగా మీరు పాటించడం వలన ఈ సమస్య నుంచి మీరు బయటపడేటటువంటి ప్రయత్నాలు కూడా చాలా చక్కగా జరుగుతాయి. మొదటగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ప్రేమికులు, ఇరువురు ప్రేమికులకి నమ్మక ద్రోహాలు జరిగేటటువంటి ప్రమాదాలు చాలా అధికంగా ఈ సమయకాలం ముందు ఉన్నాయి. అంటే మీకు ఈ మధ్యకాలంలో ఏదైనా పరిచయాలైనటువంటి ప్రేమలు కానీ, ఒక 8 నెలల నుంచి సంవత్సరం లోపు ఏదైనా తెలిసి తెలియని ప్రేమలు, తర్వాత వారు ఏదైనా ఎక్కడికైనా చెప్పంగానే వెళ్ళటము, ఏదైనా చెప్పంగానే చేయటము, అవతల వారి యొక్క మాటలకి ఆలోచనలు తొందరగా అట్రాక్ట్ అవ్వటము, వాళ్ళకు తొందరగా లోపడటము, ఇలా లేనిపోయిన విధంగా నమ్మించి మోసం చేసి లేనిపోయినటువంటి విధంగా నమ్మక ద్రోహం చేసేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాలలో మీరు ఏదైనా సరే ఈ సంవత్సరంలో మీరు నష్టపోయిన తర్వాత బాధపడి అయ్యో అనవసరంగా వాళ్ళని నమ్మి మనసిచ్చి అనవసరంగా వాళ్ళు చెప్పిన స్థానానికి వెళ్ళి దెబ్బతిని లేనిపోయిన సమస్యలు తెచ్చిపెట్టుకొని కుటుంబం ఇల్లు బాధపడ్డామనే పరిస్థితి తెచ్చుకోకూడదు అనుకుంటే చాలా జాగ్రత్తగా టేక్ కేర్గా ఒకటికి రెండు సార్లు ఆలోచించి తప్పులను ఎంచుకొని మరి జాగ్రత్తగా జీవించడం చాలా ప్రథమం. మన జాగ్రత్త మన చేతిలోనే ఉంటుంది తప్ప ఎదుటివారి చేతిలో ఉండదు. మనం ఎప్పుడైతే చేతిలో ఉన్నటువంటి పిడికిల్ని పట్టు వదులుతామో అప్పుడు మనం ఎదుటి వారికి కనబడుతుంది, కానీ అది మన చేతిలో పిడుగులు ఉన్నంత వరకు అది ఎదుటి వారికి అర్థం కాదు. అలాగే మీ జాగ్రత్త మీ ఖచ్చితనం మీద మీరు మాట కరెక్ట్గా ఉండి మీ పాయింట్ ఆఫ్లో మీరు ఎదుటివారికి లూజ్ ఇవ్వకోకుండా కరెక్ట్గా ఉండగలిగినప్పుడు అప్పుడు మీరు సమస్యలు పడటానికి దారి ఉండదు. ఇక నెక్స్ట్ రెండో సమస్య ఏమిటంటే, మీ కుటుంబాలలో మీ వలన కుటుంబీకులు కానీ, కుటుంబీకుల వలన మీకు కానీ, ఇరువురు కుటుంబాలకు కానీ కొన్ని సమస్యలు, గొడవలు, కేసులు, కొట్లాటలు, లేదంటే ఇంట్లో వాళ్ళతో మీకు సరిగా లేకపోవటం, ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు, ఇబ్బందులు తలెత్తటము, ఈ తరహా సంబంధించిన కార్యక్రమాలు కూడా ఈ సమయంలో జరుగుతాయి. కాబట్టి మీ ప్రేమకు సంబంధించిన విషయాన్ని ఇప్పుడు ఏదైనా అంత చికాకులు పెట్టుకోవడం కానీ, పెద్దవాళ్ళతో గొడవ పెట్టుకోవడం కానీ, వితండవాదాలు చేసుకోవడం కానీ, మీ సొంత నిర్ణయాలు తీసుకోవడం కానీ చేయొద్దు. కాస్త నార్మల్గా ఉండటం మంచిది. అలాగే మూడో అంశం వచ్చేసరికి కొంతమంది మధ్య వ్యక్తుల మాటలు నమ్మి మనం ఎదుటి వాళ్ళని అనవసరంగా లేనిపోయిన విధంగా అపోహలు సృష్టించటం, ఏరే వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి ఇరువురు ప్రేమకు మధ్య కొంత వ్యతిరేకతలు పెట్టుకోవటం, కొంతమంది చెప్పిన మాటలు విని స్నేహితుడు కాబట్టి విన్నప్పుడు వాడి మాటలు వాడి దగ్గరే వదిలేయకోకుండా ఆ మాటలు తెచ్చి ఇరువురు ప్రేమికుల మధ్య వాడినప్పుడు ఏమవుతుందంటే మీ ఇద్దరి మధ్య లేని వైరాగ్యం ఆ మాటలు వాడటం వల్ల మీకు మొదలై ఆ సమస్య వల్ల మీరు దూరం అయ్యే ప్రమాదం అధికంగా ఉంటుంది. దానికని నేను చెప్పేది ఏంటంటే, ఆ సమస్యలకి మీరు దూరంగా ఉండాలి అనుకున్నప్పుడు ఎదుటివారు ఏదైనా చెప్పుడు మాటలు చెప్పినా అవి ఫాలో అవ్వటము, అవి వినటము, చేయటము కుదరదు. నెక్స్ట్ రెండోది ఏంటంటే, ఏదైనా మనం ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ప్రయత్నంలో ఇది మనం చేస్తుంది తప్ప ఒప్ప, ఎదుటివారు చెప్పింది చేస్తున్నామా, మనం స్వతహా చేస్తున్నామా, ఆలోచించి చేస్తున్నామా అది కూడా నిర్ధారణ చేసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. ఈ విషయంలో కూడా జాగ్రత్త అవసరం. అలాగే ఇంకొంతమంది ప్రేమికులలో కొంతమంది అట్రాక్షన్ అయ్యి ప్రేమ అనేసరికి అదేదో ఫిజికల్గా ఏదో ఆకర్షణతో ఉంటుంది, ప్రేమ అంటేనే అదే జీవితం అనేటటువంటి విధంగా ఉంటుంది. కొంతమంది ప్రేమించుకున్నాం కదా, కలిసి తిరగాలి, కలిసి నడవాలి, కలిసి పోవాలి, తర్వాత ఎక్కడో కలవాలి, ఎటో పోవాలి అనేటటువంటి ఈ తరహా సంబంధించి లేనిపోయినటువంటి ఒక ఇల్లీగల్ రిలేషన్ ఏర్పరచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా మీ మెడలు విరిగేటటువంటి పరిస్థితులు తెచ్చిపెడతాయి. దానికని ఈ సమయకాలంలో ఏది కూడా మీరు ఎక్కడ పడితే అక్కడ కలవాలి, ఏది పడితే చేయాలనేటువంటి పొరపాట్లు చేయటం వల్ల అక్కడ వారు ఏదైతే మీ మీద మీరు ఊహించినటువంటి స్థితిలో ఒక సమస్యని, అంటే మీ కోరిక కోసం పోతారో అక్కడ మీకు ఒక సమస్య ఏర్పడే ప్రమాదం, అంటే ఏదన్నా మధ్య వ్యక్తుల వలన కానీ, పరాయి వ్యక్తుల వలన కానీ, సంబంధం లేని వ్యక్తుల వలన కానీ లేనిపోయిన సమస్యలు రావచ్చు, కొన్ని కేసులు, ఇబ్బందులు, విభేదాలు రావచ్చు. లేకపోతే మీరు మీ ఇరువురు మధ్య లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించవచ్చు. కొన్ని హాస్పిటల్లో రానుపోని ప్రమాదాలు, కొన్ని ఇబ్బందులు, ఇలా ఏదో ఒక సమస్య సృష్టించుకొని చికాకులు పడే ప్రమాదం కూడా చాలా అధికంగా ఉంది. కాబట్టి ఆయా అంశాలకు వీలైనంత వరకు దూరంగా ఉండటము, అటువంటి విషయాలకు చాలా దూరంగా ఉండటం మంచిది. ఇంకొక అంశంలో ఏంటంటే, ఇంతకుముందు ప్రేమ అభిమానం ఉన్నప్పుడు 24 గంటలు ఫోన్లు చేసుకోవడం, ప్రేమించుకోవడం అవి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ సమయంలో మీరు ఎక్కువగా ఫోన్లు చేయటము, అది టార్చర్ అవ్వటం, ఎక్కువగా విసిగించడం, పదే పదే మెసేజ్లు చేయటం, పదే పదే మాట్లాడుకోవటం వల్ల ఉన్న కాస్త ప్రేమలు పోవటము, ఉన్న కాస్త అభిమానం దూరం అయిపోవటం, ఎవరికి వారు సంబంధం లేకుండా పోయే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. దానివల్ల ఈ సమయకాలంలో అతిగమించినటువంటి మాటలు కానీ, అతిగమించిన సావాసం కానీ, అతిగమించిన స్నేహం కానీ ఈ సమయంలో పనికిరాదు. తర్వాత ఆరో అంశం, ఎవరైనా ఈగోగా పోయి నేను చెప్పినట్టుగానే వినాలి, నేను చెప్పినట్టుగానే నడవాలి, నా మాట వినాలని ఎదుటివారు ఏదైనా తప్పు చేసి వారు ఎక్స్క్యూజ్ అడుగుతున్నా కానీ క్షమించకుండా పదే పదే ఒత్తిడి చేస్తూ మీ అహం, మీ పట్టుదల, మీ కోపం ఎప్పుడైతే చూపిస్తారో దాన్ని చూసి అవతల వాళ్ళు భయపడి మిమ్మల్ని విడిచిపెట్టిపోయే ప్రమాదాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి కాస్త మీ అహంకారాన్ని కానీ, కొంచెం ఈగోని కానీ, కాస్త మీ కోపాన్ని కానీ కంట్రోల్ చేసుకునే ప్రయత్నాలు చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఇక అనుమానాలు కూడా కొంతమంది కలిగించడానికి లేనిపోయిన అభండాలు, అపవాదాలు కూడా వేస్తారు. ఏడో సమస్య. అలాంటి అనుమానాలు కానీ ఇరువురు మధ్య ఏర్పరచుకోవటం, తెలిసి తెలియని, చూడంది వినంది ఏదో ఊహాజ్ఞానంతో అనుమానం అని నిర్ధారణ చేయటము, ఏదైనా అక్కడ పొంతన లేని దానికి అనుమానం కలిగించాలని చూడటము, ఈ తరహా ప్రయత్నం చేయటం వలన కూడా సమస్యలు పెరిగి పెద్దవుతాయి. దాన్ని బట్టి ఈ 7 అంశాల పరంగా మీరు వీలైనంత వరకు జాగ్రత్తగా కాస్త ఆ సమస్యలు తెరువు పోతే, అంటే ఈ పరిస్థితులు ఈ యొక్క అంశాల వైపున వెళ్తే మీకు సమస్యలు పడే పరిస్థితులు, సమస్యలు పడే విధానాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి వీటికి దూరంగా కాస్త సమస్యలు పడి నలుగురిలో నవ్వులు పాలు కాకుండా మీరు ఇబ్బందులు పడకోకుండా కాస్త మనశ్శాంతిగా జీవించే విధానం చేసుకోవటం చాలా మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైతే కొన్ని సమస్యలు ఉండి, స్త్రీ పురుషుల మధ్య ఏదైనా బాధలుండి, ఒకరికొకరి సంబంధం లేకుండా దూరమై ఇబ్బందులు పడుతున్న సంఘటనలు ఏదైనా ఉండి ఉంటే ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా మీరు కన్సల్ట్ చేసినట్టయితే మీ సమస్యకు 100% పరిష్కారం తెలియపరచడం జరుగుతుంది.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.